హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే Mumbai famous food pav bhaji ని చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఇందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత షాజీలకర్రను వేసుకోవాలి. 2 స్పూన్లు pav bhaji మసాలాను వేసుకొని, లేదంటే గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవచ్చు. అయితే గరం మసాలా పౌడర్ మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకుని ఒక బీట్రూట్, 2 క్యారెట్లను, ఒక పెద్ద సైజు ఉల్లగడ్డను వేసుకొని ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో ఒక 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ కూరగాయలకు తగినంత సాల్ట్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయి లేదా ఇలాంటి మందంగా ఉండే మూకెడును పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, ఇవన్నీ ముందుగానే చాప్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు ఇందులో విత్తనాలు తీసేసిన క్యాప్సికమ్ ఒకటి, ఒక 2 ఎర్రగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కసూరి మేతి కొంచెం, ఈ పావుకు ఇది మంచి ఫ్లేవర్ని తీసుకొస్తుంది. ఇందులో ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కుక్ చేసి పెట్టుకున్న వాటిని ఇందులో వేసుకోవాలి. రుచికి తగినంతగా కారం వేసుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని 1 స్పూన్ టేస్టింగ్ సాల్ట్, రుచికి తగినంతగా సాల్ట్ వేసుకొని కొత్తిమీరను చల్లుకుంటే ఇంతవరకు భాజీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టి ఇందులో బటర్ వేసుకొని ముందుగా రెడీ చేసుకొని ఉన్న భాజీని వేసుకొని పావును అటు ఇటు హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ లెమన్తో గార్నిష్ చేసుకుంటే Mumbai famous food pav bhaji ready.